undralla taddi ఎప్పుడు చేసుకోవాలి ఈ సంవత్సరం? ఎంచేతనంటే కనుక 9వ తారీఖున తదియ రాత్రి ఎన్ని గంటలకు వచ్చింది? 8:30కు వచ్చేసింది. కానీ రాత్రికి ఉన్నా కూడా ఉదయానికి సూర్యోదయానికి లేదు. మరి సూర్యోదయానికి బుధవారం రోజున 10వ తారీఖున ఉంది. ఆ రోజు సాయంకాలం 6:30 దాకా, అంటే 10వ తారీఖు బుధవారం సాయంకాలం 6:30 దాకా కూడా తదియ ఉంది. ఈ కారణంగా ఖచ్చితంగా ఈ undralla taddi అనేటటువంటిది బుధవారం రోజున 10వ తారీఖునే చేసుకోవాలి. కారణం ఏంటంటే సూర్యోదయానికి తిథి ఉండడం లెక్క ప్రకారంగాను, రెండోది ప్రదోష వేళ చంద్రోదయ సమయానికి కూడా తిథి ఉన్న కారణము చేత, అలాగే మిగులు వచ్చినటువంటి కారణము చేత, అన్ని రకాల కారణముల చేత కూడా undralla taddi అనేటటువంటిది 10వ తారీఖు బుధవారం చేసుకోవడం అనేటటువంటిదే శాస్త్ర ప్రమాణం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 10వ తారీఖు బుధవారం రోజున undralla taddi చేసుకోండి. అలాగే ఉండ్రాళ్ళ తద్దికి సంబంధించినటువంటి పూజా విధానము, మంత్రాలు, కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింకు కింద మీకు తెలుగులో చూడండి, ఉండ్రాళ్ళ తద్ది వ్రత విధానం లేదా పూజా విధానం అని తెలుగులో కనపడుతుంది చూసారా, దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది అని తెలియజేస్తూ స్వస్తి.